హలో ఎవ్రీవన్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. గుడ్ ఈవినింగ్ ఫ్రెండ్స్ అందరికీ. ఈరోజు ఈవినింగ్ స్నాక్స్ అయితే చేస్తున్నాను. గోధుమ పిండితో బోండాలు అయితే చేస్తున్నానండి. వాయమ్మో, ఇది విన్నారా? లచ్చక్క యూట్యూబ్ ఛానల్లో ఆమెకి ప్రెగ్నెంట్ పోయిందంట, అబార్షన్ అయిందంట. తను అసలు అబార్షన్ అయిన మనిషిలాగా ఉన్నదా? అసలు అలా కనిపిస్తుందా ఏంటి? ఒకరు కాదు, ఇద్దరు కాదు, ముగ్గురున్నారు. ముగ్గురున్నారు కదా మరి కడుపులో. ఇద్దరు చనిపోయినప్పుడు ఒకరు ఉంటారు కదా మరి. మరి ఆ ఒక్కరు కూడా బయటికి ఎలా వచ్చారంటారు? తను నార్మల్ డెలివరీ అయ్యడానికి ఛాన్స్ అయితే ఉండదు కదా. ఫస్ట్ ఆపరేషన్ అయితే అయ్యింది, అది కాక ఇప్పుడు ఆరో నెల ఎండింగ్లో ఉంది. అలాంటప్పుడు ప్రెగ్నెంట్ ఎలా పోతుంది? ఎలా తీసేస్తారు పిండాల్ని బయటికి? నాకైతే నమ్మబుద్ధి కావట్లేదు. మీరైతే చాలామంది అన్నారు కదా ప్రెగ్నెంట్ ఉంది ఉన్నది ఉన్నది అని బల్లా గుద్దినట్టే చెప్తున్నారు కదా. ఎక్కడైనా కొంచెమన్నా కడుపు అనేది కనిపించిందా? పిండాలంట లోపల ఎదగట్లేదంట. ఎందుకు ఎదగట్లేదు? ఫస్ట్ బాగానే ఎదిగాయి కదా, మరి ఇప్పుడు ఎందుకు ఎదగలేదు? ఫస్ట్ పుట్టిన పిల్లలు చాలా చక్కగా మంచిగా ఉన్నారు కదా చూడ్డానికి, మరి ఇప్పుడు ఎందుకు ఎదగలేదంటారు? అంటే ముగ్గురు జాంబీస్ ఉన్నాయి కాబట్టికి అందుకే ఎదగలేదంటావా? లేనిపోని అబద్ధాలు చెప్పుకుంటూ భలే ఏడుస్తున్నావురా నువ్వు అసలు. ఎందుకురా అన్ని అబద్ధాలు చెప్తున్నావు? కడుపు బిర్రిగా పట్టేసిందంట, కడుపులో కదలికలు లేవంట పిల్లలవి, కడుపులో నొప్పి లేసిందంట, ఆమె చూసుకోలేదంట, వీళ్ళకి చెప్పలేదంట. ఎవరికి చెప్తున్నావురా కాకమ్మ కథలు? అసలు ముగ్గురు కడుపులో ఉన్నప్పుడు ఎంత జాగ్రత్తగా ఉండాలి, ఎన్ని పాటింపులు పద్ధతులు అన్నీ ఉంటాయి చెప్పండి. తను చక్కగా కింద కూర్చుంటుంది, లేస్తుంది, హుషారుగా అటు ఇటు తిరుగుతుంది, మేకప్లు వేసుకుంటుంది, వీడియోల మీద వీడియోలు చేస్తుంది, చాలా సరదాగా ఉంటుంది. సిక్స్ మంత్స్ వచ్చినప్పటికీ ఎలా ఉండాలి? ముగ్గురు కడుపులో ఉన్నప్పుడు ఎలా ఉండాలి? ఆ కడుపు అనేది ఎత్తుగా ఉండి చాలా నీరసంగా ఉంటుంది, పని చేసుకోలేక అలసటగా ఉంటుంది రెండోసారి ప్రెగ్నెంట్కి. ఫస్ట్ ప్రెగ్నెంట్ అప్పుడు ఆపరేషన్ అయింది కాబట్టి ఈసారి కూడా చాలా అలసటగా ఉంటుంది ఆ ఆపరేషన్ చేయడం వల్ల. ఆపరేషన్ వల్ల ఎందుకు అని అంటున్నానంటే, ఫస్ట్ తనకి ఆపరేషన్ చేసి ఇద్దరు బిడ్డలనైతే బయటికి తీశారు కదా, మళ్ళీ నెల కాకముందుకి మళ్ళీ ప్రెగ్నెంట్ అని తనైతే అనౌన్స్మెంట్ అయితే చేసింది కదా. మరి అప్పటి నుంచి ఇప్పటి వరకు కుట్లు అనేది పచ్చిగానే ఉంటాయి. అంత పచ్చిగా ఉన్న కుట్లు ఇప్పుడు సిక్స్ మంత్స్ వస్తుంది. తను కింద కూర్చోవడము, లేవడము ఇలాంటి పనులన్నీ చేస్తే కుట్లు పిగలవా? అక్కడ మనకు అర్థం కాదా? పెద్దవాళ్ళు ఉంటే ఎవరైనా చెప్తారు. మా ఇంట్లో వాళ్ళైతే అలాగే అంటున్నారు, తను ప్రెగ్నెంట్ లేదు, ఏమీ లేదు, చకచకా లేస్తుంది, కింద కూర్చుంటుంది, అటు ఇటు పరిగెడుతుంది, ప్రెగ్నెంట్తో ఉన్న ఆమె అలా చేస్తుందా అని అన్నారు.
చాలా నవ్వుగా అనిపిస్తుందిరా ఇలాంటివన్నీ చూస్తుంటే. సిగ్గనిపించట్లేదురా నీకు?
సరే,
తన ప్రెగ్నెంట్ పోయింది అనుకుందాం, నిజంగానే ప్రెగ్నెంట్ ఉంది పోయింది అనుకుందాం. హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేసేటప్పుడు ఒక క్లిప్ అన్న తీయలేదు, వీడియో అడిగినా తీయలేదు.
కమల
పిల్లలు కడుపులో చనిపోతే అంత ఈజీగా నార్మల్ డెలివరీ అనేది కాదురా. ఓరి మూర్ఖుడా వెధవా, లేనిపోని అబద్ధాలు ఇంకా ఎన్ని చెప్తావురా ఆ పసికందుల మీద, లేని పసికందుల మీద. ఫ్రెండ్స్ ఒక్కటే గుర్తుపెట్టుకోండి, ట్విన్స్ ఉన్నప్పుడు నార్మల్ డెలివరీ కారు. ఒకవేళ అయినా కానీ నెలల మీద పడి వాళ్ళు హెల్తీగా, తల్లి బిడ్డలు హెల్తీగా ఉంటేనే ఎవరికో ఒకరికి మాత్రమే నార్మల్ డెలివరీ అయితే అవుతుంది. ఇలా కడుపులో పిండం తిరగకుండా అలాగే ఆగిపోయి గట్టిగా అయిపోతే మాత్రం ఖచ్చితంగా తనకు ఆపరేషన్ చేసి పిండాలనైతే బయటికి తీయాలి. కానీ వీళ్ళకు తీయలేదంటే అక్కడ మనకు క్లియర్గా అర్థమైపోతుంది కదా, లేనిపోని అబద్ధాలు చెప్పి లేని కడుపుని ఉన్నట్టుగా క్రియేట్ చేసి లేని కడుపుని అబార్షన్ అయిపోయిందని అబద్ధాలైతే చెప్పాడని ఇక్కడైతే క్లియర్గా అర్థమైపోయిందిగా. మాకైతే అర్థమైందండి, మీకెందుకు అర్థం కావట్లేదో ఏమో మరి.
మీకేం
తెలుసు అంత క్లియర్గా చెప్తున్నారు అని అనుకుంటారు. లేదండి, నాకు కూడా ట్విన్స్ ఉన్నారు, నాకు కూడా అలాగే సేమ్ సిచ్యువేషన్ నేను ఎదుర్కొన్నాను. నాకైతే ఆపరేషన్ చేసి ఆ పిండాలను అయితే బయటికి తీశారు. ఇలాంటి సిచ్యువేషన్ అయితే నేను ఎదుర్కొన్నాను కాబట్టి నేనైతే గట్టిగా చెప్తున్నాను, నార్మల్ డెలివరీ అయితే అయ్యే ఛాన్స్ అయితే ఉండదు.
నార్మల్ డెలివరీ అవుతారు అని మీరు అనుకోవచ్చు, కారండి. ఎందుకంటే ఫస్ట్ నాకు ఆపరేషన్ చేసి ఫస్ట్ బేబీని అయితే తీశారు. ఆ బేబీ తర్వాత ఒక ఫైవ్ సిక్స్ ఇయర్స్ తర్వాత మళ్ళీ కమల పిల్లలు అయితే నాకు అందారండి.
కడుపులో చిన్న ప్రాబ్లం ఉండడం వల్ల కమల పిల్లలు అయితే చనిపోయారండి. చనిపోవడం వల్ల నార్మల్ డెలివరీ అయితే అయ్యే ఛాన్స్ అయితే లేదని డాక్టర్ అయితే కరాఖండర్గా చెప్పేసింది. హాస్పిటల్లో ఫైల్ మీద సంతకం పెట్టిన తర్వాత నాకైతే ఎమర్జెన్సీ వార్డుకు తీసుకెళ్ళి ఆపరేషన్ చేసి అయితే పిండాలను అయితే బయటికి తీసేశారు. ఇంత ఈజీగా కమల పిల్లలు ఉన్న వాళ్ళకైతే నార్మల్ డెలివరీ అయ్యే ఛాన్స్ అయితే ఉండదండి.
మీరు అన్నట్టు
నార్మల్ డెలివరీ అవుతారు అనుకుంటే ఒక్క బిడ్డ ఉంటే కడుపులో ఖచ్చితంగా నార్మల్ డెలివరీ అయ్యే అవకాశం అయితే ఉంటుందండి. అది కూడా ఫిఫ్టీ పర్సెంట్ మాత్రమే ఉంటుంది. కమల పిల్లలు ఉంటే మాత్రం ఖచ్చితంగా నార్మల్ డెలివరీ అయితే కారండి. అది కూడా తల్లి బిడ్డలు ఇద్దరు క్షేమంగా ఉంటేనే, మెడిసిన్ ఉపయోగిస్తేనే వాళ్ళైతే బయటికైతే వచ్చే ఛాన్స్ ఉంటుంది. ఇదైతే హండ్రెడ్ పర్సెంట్ అయితే కరెక్ట్ అండి నా ఉద్దేశం అయితే.
మీరేమనుకుంటున్నారో కింద కామెంట్ బాక్స్లో అయితే చెప్పండి.